అక్కడ భక్తులకు విలువ లేదు. ఒక పోలీస్ ఆయన్ని టాయిలెట్కి ఎలా వెళ్ళాలి అంటే జిప్పిప్పి చూపిస్తాడు. వసతులు లేవు, కావలసిన సౌకర్యాలు లేవు, లాగి పడేస్తున్నారు. ప్రతి ఏటా దసరా నుంచి మొదలైతే సంక్రాంతి రోజు మకర జ్యోతి దర్శనం వరకు కూడా అయ్యప్పలు శబరిమలకి పోటెత్తుతారని తెలుసు. మరి తెలిసినప్పుడు అక్కడ శబరిమల ట్రస్ట్ కానీ అక్కడ ప్రభుత్వం కానీ ఏం చేస్తోంది అంటే అక్కడ ఏర్పాట్లు సరిగ్గా లేకపోవడం వల్ల, ఒకలో రెండో తొక్కిసలాట్లో చనిపోవడం వల్ల, ఇక్కడికి వస్తే అవమానాలు జరుగుతాయి తెలుగు వారికి, లేకపోతే అయ్యప్పలకు అవమానాలు జరుగుతాయి అని చెప్పడం ద్వారా ఎంత దూరం వెళ్ళి ఎందుకు అయ్యప్పని దర్శనం చేసుకోవాలి, ఎలాగో మన ఊర్లలో ఉన్న అయ్యప్ప స్వామి గుళ్ళ దగ్గర విరుముడిప్పేయచ్చు కదా అని ఆ స్వాములందరూ కూడా అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకునే ముందు ఎవరైనా సమాధి దగ్గరికి వెళ్తారా, మనం సమాధుల దగ్గరికి శవాల దగ్గరికి వెళ్తే స్నానం చేస్తాము, ఇలా అవగాహన కల్పించే ప్రక్రియ చేస్తున్న క్రమంలో ఇవన్నీ జరిగి ఒక పకడ్బందీ ప్లాన్ ప్రకారం కమ్యూనిస్ట్ స్టేట్లో శబరిమలైకి భక్తులను దూరం చేసే ఒక భారీ కుట్ర చాప కింద నీరులాగా తేనె పూసిన కత్తిలాగా మనకు తెలియకుండానే జరుగుతుంది.